Hi friends, welcome to Mokshi mummy and more channel. Thank you so much friends, నా వీడియోకి మీరు ఇంతలా సపోర్ట్ చేస్తారని అసలు అనుకోలేదు. సో ఇప్పుడు ఏంటంటే Moksha mummy and more channel కదా, వంటలే కాకుండా మోర్ ఛానల్ కాబట్టి ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే, నేను ఒక అందమైన పల్లెటూరులో చూసారా పొలాల మధ్యలో ఒక గుడి చూపిస్తున్నాను మీకు. ఒకసారి ఆ గుడి చూద్దాం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ గుడి. ఇది ఊర్లో ఉన్న పాపం తల్లి గుడి అంటారు. ఇది మా అమ్మ వాళ్ళ ఊరు ఫ్రెండ్స్. ఇది ఎర్నగూడెం అంటే ఎర్నగూడెంకి రూట్లో ఇటు అప్పారాపేట రూట్లో మధ్యలో ఉంటుంది ఫ్రెండ్స్ ఈ గుడి. ఈ తోటలు ఎవరి అంటే డైరెక్టర్ ఈవివి సత్యనారాయణ గారు, డైరెక్టర్ గారు ఉన్నారు కదా ఫ్రెండ్స్, ఆయన పొలాల మధ్యలో ఉంది ఈ గుడి. ఒకసారి మీకు ఈ గుడి మొత్తం నేను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అమ్మవారిని ఏ విధంగా అలంకరణ చేశారు, ఏ విధంగా బాగుంటుందా అన్నది మొత్తం మీకు వీడియోలో నేను చూపిస్తాను ఫ్రెండ్స్. సరేనా ఫ్రెండ్స్, ఒకసారి ఈ వీడియో మీరు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ఇది పబ్లిసిటీ కోసం కాదు ఫ్రెండ్స్, చాలాసార్లు మేము వచ్చాము ఈ గుడికి, అందుకే నేను చూపిస్తున్నాను మీకు. చూసారు కదా, శ్రీ శ్రీ పాపమ్మ తల్లి గుడి కోరుమామిడి ఫ్రెండ్స్. ఇది డైరెక్టర్ గారు ఉన్నారు కదా ఈవివి సత్యనారాయణ గారు, పొలాల మధ్యలో ఉంది ఫ్రెండ్స్ ఈ గుడి. ఒకసారి లోనికి వెళ్ళి మొత్తం గుడి మొత్తం చూద్దాం ఫ్రెండ్స్ మనం, ఏ విధంగా ఉంది ఏంటి అన్నది, అమ్మవారిని ఏ విధంగా అలంకరించారు ఏంటి అన్నది.
భోజనం చెయ్యి. కాదు, మీరు బయట కూర్చోకండి, బయట కూర్చోకండి, ముందు లోనే కూర్చోండి.
ఎందుకు అలొచ్చిందే?
ఈ లారీలో ఏంటి దుమ్ము?
ఎవరు?
నే భూషణ్ గారు, ఏంటి ప్రసాదం తీసుకున్నారా?
తీసుకోలేదు, మీరు ఇచ్చేదాకా తీసుకోకూడదు అనుకున్నానుగా.
ఉండు ఇంకా.
ప్రసాదం పెట్టండి.
అమ్మవారు ఫ్రెండ్స్.
గజ్జిగా తేవాలి. నిన్న శనివారం పని లేదు కానీ అన్నారని మానేసాను.
అవి అందులో ఏమున్నాయమ్మా? గోరుమిటి ఇందులో వేసే పళ్ళు.
అమ్మా కాజు ఒకటి
కాదా?
ఆయన ఒకటి ఇచ్చేయండి అమ్మ, ప్రసాదం ఇచ్చేయండి. ఆయన తెస్తారు, అలా తినాలి.
చూసారు కదా ఫ్రెండ్స్ అమ్మవారు, ఈవిడి అమ్మవారు పాపం తల్లి.
ఫోటో తీసేయండి అమ్మా, గోరుమిటి తెచ్చిద్దాం.
ఈ గుడిలో ఏంటంటే మనం ఏమనుకుంటే అవి జరుగుతాయి ఫ్రెండ్స్.
కేరళలు వస్తారు వాళ్ళు, శాఖాపురం వాళ్ళు.
చాలా అమ్మవారు చాలా సత్యం ఫ్రెండ్స్.
అక్కడ చేస్తున్నారు పెద్ద అమ్మగారు అమ్మాయి వస్తారు.
ఒకసారి తప్పకుండా మీరు ఒకసారి గుడికి వచ్చి చూసి అమ్మవారిని దర్శించుకుని వెళ్ళండి ఫ్రెండ్స్.
రమేష్ ఎక్కడ వెళ్తారా? ఎక్కడ పెద్ద కోడేసుకుంటున్నావు?
పాపం తల్లి గుడి వద్ద ప్రతి ఆదివారం కూడా ఇక్కడ భోజనాలు జరుగుతాయి ఫ్రెండ్స్.
నాకేం లాస్ లేదు, అలా ఉంటాయి అంతే.
విరాళాలు ఇచ్చేవాళ్ళు ఈ కింద నెంబర్కి చేయొచ్చు. అంటే అది మన ఇష్టం ఫ్రెండ్స్, చేయమని నేను చెప్పట్లేదు, పబ్లిసిటీ గురించి కూడా కాదు. అంటే మేము ప్రతి వారం వస్తాం కాబట్టి మాకు తెలుసు కాబట్టి ఏదో చెప్తున్నాను ఫ్రెండ్స్ నేను. చాలా సత్యమైన తల్లి ఫ్రెండ్స్ అమ్మవారు.
నిన్న మా అమ్మ రాదు, మా ఇంటికి రండి చెప్పుంది.
మీరు ఏదనుకుంటే అది జరుగుతుంది.
మా అమ్మ మా మామ ఇంటికి రాదు.
తప్పకుండా ఒకసారి మీరు వచ్చి గుడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుని మీరు అనుకున్నది ఇక్కడ దండం పెట్టుకుని వెళ్ళండి ఫ్రెండ్స్.
తిన్న నాకపోతే జాగ్రత్తగా తిన్నారు. ఆ చీర మీద వేసేసుకున్నారు రసం.
అవ్వకపోతే నాకు మళ్ళీ మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఎందుకో మరి చెప్తారు, మళ్ళీ చెప్పలేస్తారు.
చాలా సత్యమైన తల్లి ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు మేము కూడా చాలా వచ్చి చాలాసార్లు మేము అనుకునే కూడా మాకు ఇక్కడ గుడి దగ్గర జరిగింది.
నేను పాకం ఎక్కువ ఉండాలని చెప్పాను.
అందుకే నేను మీకు వీడియో రూపంలో మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు గుడి బయట చూద్దాం మనం, సరేనా? ఇక్కడ అమ్మవారికి ఇక్కడ ఉండి వేస్తారు, బొట్లు గట్టా పెట్టుకుంటారు ఫ్రెండ్స్.
లారీగారు వచ్చేటప్పుడు ఒక 6 నెలలు 6 నెలలు
ఇదిగో ఇదేమో అమ్మవారికి కొబ్బరికాయలు కొట్టే స్థలము.
ఈ చుట్టూరు ఏంటంటే ఫ్రెండ్స్ ఇంకా అమ్మవారి ప్రదర్శనలు అవి చేస్తారు కదా. ఇవేంటి అనుకోకండి, ఈరోజు ఆదివారం కదా ఫ్రెండ్స్, అందు గురించి అమ్మవారికి భోజనాలు పెడతారు. దాని గురించే చుట్టూరు చూద్దాం. ఇంక ఇలా ఫ్రంట్కి వెళ్తే అమ్మవారు గుడి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది తోటల మధ్యలో ఉంది గుడి. ఇది ఎవరిదో కాదు, డైరెక్టర్ గారు ఈవీవి సత్యనారాయణ గారి పొలాల మధ్యలో ఉంది ఫ్రెండ్స్ ఈ గుడి. చాలా బాగుంటుంది ఈ గుడి. తప్పకుండా ఒకసారి మీరు వచ్చి మీరు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది ఫ్రెండ్స్. వచ్చి నేను చెప్పానని కాదు, ఒకసారి మీరు వచ్చి ట్రై చేయండి. ఇటు ఎలాగంటే తాడేపల్లిగూడెం వెళ్ళే రూట్లో, ఇటేమో ఎర్నగూడానికి రూట్లో, అప్పారావుపేట రూట్లో మధ్యలో ఉంది ఫ్రెండ్స్ ఈ గుడి. చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి మీరు వచ్చి చూసి వెళ్తే మీకే అర్థమవుతుంది ఫ్రెండ్స్. సరేనా, ఇప్పుడు ఇలా మనం ఫ్రంట్కి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇదేమో చెట్టు ఫ్రెండ్స్, అమ్మవారు రాగి చెట్టు అంటారు కదా అవి. ఇక్కడ చాలామంది ఇటు నుంచి వస్తారు కదా ఫ్రెండ్స్. వాళ్ళు ఏంటంటే డైలీ భోంచేసి వెళ్తారు ఇక్కడ నుంచి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదేమో తాడేపల్లిగూడెం రూట్ మాట ఇది. ఇటేమో ఎర్నగూడెం రూటు మధ్యలో ఉంది గుడి ఫ్రెండ్స్. అర్థమైందా ఫ్రెండ్స్? తోటల మధ్యలో ఉంది గుడి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం భోజనాల దగ్గరికి వెళ్దాం ఫ్రెండ్స్. భోజనాలు ఎక్కడ జరుగుతున్నాయి ఏంటి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్ నేను. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ భోజనాలు జరుగుతున్నాయి చూసారు కదా, ఎన్ని బండ్లు ఉన్నాయి ఇక్కడ. లోనికి వెళ్దాం ఫ్రెండ్స్ మనం ఇప్పుడు. అదిగోండి ఫ్రెండ్స్, అక్కడ గుడి ఉంది, ఇక్కడేమో భోజనాలు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇంకోండి ఫ్రెండ్స్, ఇక్కడ జరుగుతున్నాయి భోజనాలు లోన. సో లోనికి వెళ్దాం మనం ఇప్పుడు. ఇది చుట్టూరు పొలం ఫ్రెండ్స్, చూసారు కదా ఇవన్నీ పొలాలు. ఇక్కడేమో పిల్లలు భోజనం చేస్తున్నారు. ఇంకోటి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి వంటలు జరుగుతున్నాయి. ఇప్పుడు చూద్దాం మనం. గుడి ఫ్రెండ్స్. ఏం కర్రీ అండి అది? బంగాళదుంప, బంగాళదుంప, పప్పు, పచ్చడి, పులిహోర. రైస్ అయిపోయింది, ఇప్పుడు ఉడుకుతుంది. సాంబారు, ఇది పెరుగు ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, భోజనాలు ఐటమ్స్ ఎన్ని రకాలు పెట్టారో. ప్రతి సండే పెడతారు ఫ్రెండ్స్ అలాగా. చూసారా, ఇది గుడి, గుడి ఏమో అక్కడ ఉంది, భోజనాలు ఏమో ఇక్కడ జరుగుతున్నాయి. చూడండి, చెట్లు పొలాల మధ్యలో ఉంది. ఒక్కసారి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ పల్లెటూరులో ఇలా గుడి మధ్యలో ఉండి ఇలాగా భోజనాలు జరగటం. చాలా జనం వేరే వేరే ఊర్ల నుంచి వస్తారు ఫ్రెండ్స్ ఇక్కడికి. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు అనుకునే జర్నీ కాబట్టి. సో జనం ఖచ్చితంగా వచ్చి ఇక్కడ ఆదివారం ఆదివారం అమ్మవారిని దర్శించుకుని భోంచేసి వెళ్తారు.
చూడండి ఫ్రెండ్స్, గుడి ఏమో అక్కడ ఉంది, కనపడుతుందా మీకు? ఇక్కడేమో భోజనాలు జరుగుతున్నాయి. చాలా బాగుంది ఫ్రెండ్స్ అసలు ఆ గుడి. చుట్టూరు పల్లి చెట్లు, పచ్చని వాతావరణం, మధ్యలో గుడి, అక్కడ భోజనాలు, అసలు చాలా బాగుంది. ఇప్పుడు గుడి దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. ఈ గుడిలో ఎప్పుడు ఇక్కడ పెద్ద ఆవిడ ఉంటారు ఫ్రెండ్స్. రోజు అంటే ఏ రోజైనా సరే నిత్యం గుడి తీసే ఉంటుంది. అందు గురించి ఈవిడ ఇక్కడ ఉంటారు మామగారు. ఇప్పుడు గుడి గురించి అక్కని చెప్పమంటాను ఫ్రెండ్స్, అసలు ఎలాగా ఏంటి అని చెప్పి తెలుసుకుందాం ఫ్రెండ్స్, సరేనా? చెప్పు.
అమ్మవారు ఎక్కడో తుప్పల్లో ఉండేది అమ్మవారు. మా తాతలు అన్నదమ్ములు వాళ్ళందరూ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు.
అసలు అమ్మవారు ఈ అక్క ఈవిడ?
ఆ! ఆవిడ. ఆ! కొబ్బరి తోటలు అవన్నీ ఇదివరకు వెనకాల పొలాలన్నీ మా తాతల సొంత పొలాలేనంట. అమ్మవారికి చేసిన రోజులు, సేవ చేసిన రోజులు బాగానే ఉన్నారు. అమ్మవారు కొంచెం వాళ్ళకి ఒంట్లో బాగా కుదరక అమ్మవారిని వదిలేసేటప్పటికి అలా ఎక్కడ ఎక్కడ పొలాలన్నీ అమ్మేసుకున్నారు. అసలు అమ్మవారు ఆవిడ ఎక్కడో లోన ఉండే ఆవిడని ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు.
ఈవిడ ఫ్రెండ్స్ అసలైన అమ్మవారు.
ఫ్యాక్టరీ రామారావు గారు ఎవరో వాళ్ళకి చిన్న గుడి కట్టించారు. తర్వాత అందరూ ఇగో ఇక్కడ గోడ మీద పేర్లు అందరూ విరాళాలు ఇస్తే గుడి కట్టారు ఇలా.
ఇలా చెప్పిన వాళ్ళందరూ ఈ గుడికి స్థాపన జరిగింది అన్నమాట. ఈ గుడి కట్టించిన వాళ్ళు ఫ్రెండ్స్ వీళ్ళందరూ.
పేరు.
అదే దానాలు అవి ఇస్తారు కదా, దాతలు ఇస్తారు కదా వాళ్ళు.
దాతలు దాతలు. ఇంకా చాలా పేర్లు ఉంటాయి. వాట్సాప్లో కూడా రాలేదు. ఇంక భోజనాలు మొదలెట్టాక మాత్రం అమ్మవారి కింద ఆవిడ అసలు ఆవిడ పైకి లేపాలని ప్రతి ఆదివారం మాత్రం భోజనాలు పెడతాం. చాలా మహిమ గల అమ్మవారు. 9 ఆదివారాలు వస్తే ఏ కోరికైనా తీరుతుంది.
నిత్యం గుడి తీసే ఉంటుందండి ఇక్కడ.
నిత్యం కూడా తీసే ఉంటుంది.
నేను చెప్పను.
చెప్పు.
చెప్పు.
శ్రీమాత్రే నమః. ఈరోజు ఆషాఢ తదియ సందర్భంగా అమ్మవారి పుట్టింటి వారిచే ఈరోజు సారీ సమర్పించడం జరిగింది. అమ్మవారు
చెప్తే సేవ చేస్తాం.
ప్రతి ఆదివారం భోజనం అన్న సమారాధన కంటిన్యూస్గా జరుగుతుంది. దేవారం ఆపదు, నిత్యం గుడి తీసే ఉంటుంది. చాలా స్వచ్ఛమైన అమ్మవారు. మీరు ఏం కోరుకున్నా నెరవేరుతుంది, నెరవేరకుండా అయితే వెళ్ళరు. స్వచ్ఛంగా అమ్మవారిని నిండు నమ్మకంతో వచ్చి సేవ చేసుకుని నిండుగా మనసుని అమ్మని తలుచుకొని ఖచ్చితంగా రండి అందరూ. భీమవరం ప్రతి ఆదివారం భీమవరం నుంచి వచ్చి సేవ చేస్తూ ఉంటారు. చాలా స్వచ్ఛమైన అమ్మవారు, చాలా దూరం నుంచి వస్తూ ఉంటారు అమ్మవారిని దర్శించుకోవడం కోసం.
ఐదుగురు అమ్మవారి
ఈ వేళ్ళు అమ్మవారి అక్క చెల్లెళ్ళు. ఇందులో మెయిన్ గారికి పాపమ్మ, అమ్మవారి పేరు పాపమ్మ, ఆవిడది మెయిన్ గారికి. ఇందులో మిగతాది కోట సత్తమ్మ, ఒనేలమ్మ, దుర్గమ్మ, అలా ఐదుగురు అక్క చెల్లెళ్ళు ఉన్నారు ఉయ్యాల్లో.
సంవత్సరానికి ఒకసారి అమ్మవారిని పుట్టింటికి తీసుకెళ్ళి పాన్పేస్తారు. వార్షిక మహోత్సవం సంవత్సరానికి ఒకసారి జాతర కింద జరుపుతాం. నవరాత్రులు 9 రోజులు కుంకుమ పూజలు జరుగుతాయి. అమ్మవారికి అలంకరణ కూడా జరుగుద్ది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది పాపం తల్లి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మావుళ్ళమ్మ తల్లి ఉన్నారు. ఈ మావుళ్ళమ్మ తల్లి గురించి నేను నెక్స్ట్ వీడియో మీకు మొత్తం చెప్తాను ఫ్రెండ్స్, సరేనా ఫ్రెండ్స్? ఇదేమో అమ్మవారి గుడి ఫ్రెండ్స్. ఇవన్నీ డైరెక్టర్ గారు ఈవీవి సత్యనారాయణ గారి పొలాలు ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఇవన్నీ ఆయన పొలాలే. ఈ గుడికి అల్లరి నరేష్ గారు అండ్ రాజేష్ గారు కూడా ఇద్దరు వస్తారు ఫ్రెండ్స్. వచ్చి అమ్మవారిని దర్శించుకుని వెళ్తారు. స్టార్టింగ్లో భోజనాలు కూడా వాళ్ళే పెట్టారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయన ఈవీవి సత్యనారాయణ గారి విగ్రహం దగ్గరికి వెళ్దాం మనం. అది కూడా ఇక్కడే మనకు దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్, గుడి దగ్గరే. అది కూడా మీకు నేను చూపిస్తాను చూడండి. ఇవన్నీ ఆయన పొలాలే ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. ఫ్రెండ్స్, ఆయన విగ్రహం ఇక్కడ పొలాల మధ్యలోనే ఉంది, చూడండి ఒకసారి. ఆయన విగ్రహం ఫ్రెండ్స్ చూసారా? ఇటేమో తాడేపల్లిగూడెం రూట్ వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్ మనకి. ఇటేమో ఎర్నగూడెం రూట్ వెళ్తుంది ఫ్రెండ్స్. పాపం తల్లి గుడి కూడా అక్కడ ఉంది ఫ్రెండ్స్. మనకేమో ఇక్కడ ఈవీవి సత్యనారాయణ గారు విగ్రహం ఉంది. తప్పకుండా ఫ్రెండ్స్, మీరు ఇటు వచ్చినప్పుడు అమ్మవారిని ఒకసారి వచ్చి దర్శించుకోండి. మీరు కోరిన కోరికలను తీరుస్తారు. ఇప్పుడు కోరుమావుల్లో ఉన్నారు ఫ్రెండ్స్. చాలా సినిమాలు తీశారు కదా ఫ్రెండ్స్ ఈవీవి సత్యనారాయణ గారు ఊరిది. ఆయన స్వర్గీయ. తప్పకుండా మీరు ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలి, అమ్మవారిని దర్శించుకుని మీరు అనుకునేవి జరగాలంటే ఖచ్చితంగా ఒకసారి ఈ గుడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుని ఫ్యామిలీతో చక్కగా ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. చూసారు కదా, ఇవన్నీ పొలాలు, మొత్తం అన్ని పొలాలే. పొలాల మధ్యలో ఉంది ఫ్రెండ్స్ ఈ గుడి. సరేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సరే, ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.